Shivalingam పరమశివునికి ప్రతిరూపం. శివలింగాన్ని సరిగ్గా ఆచారాలతో విధి విధానాలతో పూజిస్తే పరమశివుడు మెచ్చి మీ కోరికలన్నీ తీరుస్తాడు. అంతేకాదు, శివలింగాన్ని పూజించడం వలన ఇతర దేవతలను కూడా మెప్పించవచ్చు. శివపురాణం ప్రకారం కొన్ని వస్తువులను శివలింగానికి అస్సలు సమర్పించకూడదు. శివలింగాన్ని తప్పుగా పూజించడం అపాయకరం కూడా కావచ్చు. మరి ఆ వస్తువులేంటో తెలుసుకుందామా? తులసి. ఇంకా ఏ పూజకైనా మొదలుపెట్టే ముందు భక్తుడు శుద్ధిగా స్నానం చేయాలి. శివలింగాన్ని పూజించేటప్పుడు గుర్తుంచుకోండి, తులసి ఆకులను ఎప్పుడూ పెట్టకూడదు. ఎప్పుడు బిల్వపత్రాలను సమర్పించండి. రెండవది పసుపు. పసుపును ప్రతి దేవుడికి సమర్పిస్తారు, కానీ శివలింగానికి మాత్రం పెట్టకూడదు. ఎందుకంటే పసుపు స్త్రీల అందాన్ని పెంపొందించే వస్తువుగా పేర్కొంటారు. మరి శివలింగమేమో పరమశివునికి ప్రతిరూపం. కొబ్బరి నీళ్లు. శివలింగానికి ఎప్పటికీ కొబ్బరి నీళ్లు సమర్పించకూడదు. కొబ్బరికాయ కొట్టవచ్చు. కేవడ మరియు చంప. shivalingam పరమశివుని ప్రతిరూపం కాబట్టి ఆయనకి ఇష్టమైన తెల్లని పువ్వులను శివలింగానికి కూడా సమర్పించవచ్చు. కేవడ మరియు చంప పువ్వులను మాత్రం పెట్టకండి, ఎందుకంటే వాటిని శివుడు శపించాడని నమ్ముతారు. కుంకుమ తిలకం. శివలింగానికి కుంకుమ తిలకం ఎప్పుడు వాడవద్దు. భక్తులు కానీ పార్వతీదేవికి కానీ గణేశుడి విగ్రహాలకు కానీ కుంకుమను వాడవచ్చు. భక్తులు శివలింగానికి సమర్పించే దేన్ని తినకూడదు, తాగకూడదు కూడా. ఇది చెడు శకునాన్ని తెచ్చి అదృష్టం, డబ్బు, ఆరోగ్య నష్టమవుతాయి. స్టీలు స్టాండు. అభిషేకానికి ఎప్పుడు స్టీల్ స్టాండు వాడకండి. మీరు శివలింగాన్ని ఇంట్లో ఉంచుకున్నట్టయితే shivalingam పైన ఎప్పుడు జలధార ఉండాలని గుర్తుంచుకోండి. జలధార లేకుండా శివలింగాన్ని పూజిస్తే అది నెగిటివ్ శక్తులను ఆకర్షిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.